స్వామి ఎదుట వెనక శ్రీ ఆకారం సారి స్వామి వారి కిరీటం శంఖం చక్రం అవయ హస్తం హస్తరేఖలు గత పట్టుకున్నటువంటి హస్తం గద భార్యలు శ్రీదేవి భూదేవి గరు మంత్రులు వారు పాఠశాల చేసుకుంటున్నారు విష్ణుపాదవా గంగా రెండు పాదాల మధ్య చిన్న గంగాదేవి విగ్రహం నిరంతరము గంగ స్రవిస్తూ దశా అవతారాలు మాదిరిగా కూర్మ వరాహ నారసింహ భావన పరశురామ రామ బులరామ బుద్ధ కలికావతారాలు తుంబ్ర నారదులు కిన్నెలకిం పురుషులు పుష్పమాల వేస్తున్నారు చేస్తున్నట్లుగా ఇది రూపం శ్రీ ఆకారం మోహుని ఆకారం శిఖ తుట్టుకున్నట్టుగా శిఖ చామంతి పుష్పం గురుల నైపుణ్యత దండ గడియాలు కచ్చా కోసి చీర కట్టుకున్నారు పుట్టుమచ్చ తల్లగా పొడవుగా ఉంది పద్మిని జాతి స్త్రీ లక్షణం కందలు గజ్జలు ఇది స్త్రీ ఆకారం దేవతలకు రాక్షసులుగా మృతం పంచిపెట్టి శ్రీ